వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అధికార పీఠం నుంచి దించడం కోసం చంద్రబాబు నాయుడు గారు రకరకాల అస్త్రాలు అనేటివి ప్రయోగించుకుంటూ వెళ్తూ ఉన్నారు. సరే, ఒక ప్రతిపక్ష నాయకుడిగా అధికారంలోకి రావాలి అనే తపన, రావాలనే వ్యూహాలు, ఆ స్ట్రాటజీస్ ఎన్నైనా ఉంటాయి ఆయనకు. అవన్నీ ఎగ్జిక్యూట్ చేసే క్రమంలో ఒంటరిగా అయితే వీరమరణం తప్పదు జగన్ చేతులని ఓపెన్గా వాళ్ళు చెప్పిందే కదా. వీరమరణం తప్పదు, మనం ఒంటరిగా ఎదుర్కోలేమని చెప్పి పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు. అయినా సరిపోలే బలం. అందుకని చెప్పి ఏం చేశారు, బీజేపీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అది వస్తుందో రాదో, సహకారం అందిస్తుందో లేదో ఆశ అలాగే ఉండిపోయింది. నెక్స్ట్ బ్రహ్మాండమైన ట్రాప్ రచించారు. Short temper, the queen of short temper లాగా ఉండే షర్మిల గారిని ట్రాప్ వేశారు. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పీఠం మీదకు తీసుకొని వచ్చారు అందరు కలిసి. ఇటువంటి రకరకాలైన అయినా కూడా ఇప్పటికీ నమ్మకం కుదిరినట్లేదు. ఇంకా రకరకాల అస్త్రాలు ప్రయోగించుకుంటూ ఉన్నారు. అండ్ మేనిఫెస్టోలు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలనైతే అమలు చేస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుంది, పాకిస్తాన్ అవుతుంది, వెనిజులా అయిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది, ఇంకా ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి, అది ఇది అని చెప్పి విమర్శలు చేసుకుంటూ వచ్చారు. చివరికి వీళ్ళు అంతకుమించి మేమే ఎక్కువ ఇస్తామని చెప్పి అంతకుమించి దిక్కు లేకపోయింది, అంతకుమించి ఎక్కువ ఇస్తామని చెప్పి ఫీల్డ్లోకి రావడం అనేది మొదలెట్టారు. అక్కడ కూడా ఒకవేళ సంక్షేమ పథకాలతోనే పోటీ పడాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డితో డెఫినెట్లీ పోటీ పడలేరు. ఎందుకంటే 14లో మేనిఫెస్టో ఇచ్చి దాన్ని అమలు చేయకుండా తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ నుంచి కూడా తీసేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మేనిఫెస్టో ఇచ్చి దాన్ని పట్టుకొని ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. సో విశ్వసనీయత, క్రెడిబిలిటీ అనేది వచ్చినప్పుడు డెఫినెట్లీ కంపారిజన్ స్టార్ట్ అయితే ఏ వైపు ప్రజలు నిలబడతారు అన్నది ఈజీగానే అర్థమవుతాయి. ఈ అన్నింటినీ దాటుకొని ఇప్పుడు అందమైన కల, చంద్రబాబు నాయుడు గారు ఒక అందమైన కలగంటూ ఉన్నారు. ఆ కళకు పేరు కూడా పెట్టారు తాజాగా, పూర్ టు రిచ్ అట. అవును, మీరు కరెక్ట్గానే విన్నారు, పూర్ టు రిచ్ అట. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే పూర్ టు రిచ్ అని చెప్పి పేదలందరినీ కూడా ధనవంతులను చేసే కార్యక్రమం అంట. పేదలందరినీ ధనవంతులు ఎట్లా చేస్తారో నాకు అర్థం కాలే. ఎట్లా చేస్తారంట అంటే, ఊర్లలో పేదలు ఉంటారు కదా, ఆ పేదల వివరాలన్నీ కూడా సర్పంచులు సేకరిస్తారట. సేకరించి ఆ పేదలకు సంబంధించినటువంటి వివరాలన్నీ ఆ ఏరియాలో ఉన్నటువంటి ధనవంతులు, వేరే రాష్ట్రాల్లో వేరే దేశాల్లో ఉన్న ధనవంతులు, లేకుంటే పక్కన ఉన్నటువంటి ధనవంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఈ పేదలను కనెక్ట్ చేసి ఈ పేదలను ధనవంతులు చేస్తారట. <laughs> ఇది సాధ్యమవుతుందా? ఎవరైనా సొంత అన్నదమ్ముల్నే, అక్క చెల్లెళ్ళనే, అక్క చెల్లెళ్ళే ఇటువంటి వాళ్ళు ఉంటేనే ఒక ఇంట్లో ఉన్న వాళ్ళే ఇంకొకరికి ఆసరా అందించే వాళ్ళు 1000 మందిలో ఒకరు కూడా దొరుకుతారో దొరకరు. చాలా వెరీ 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 రేర్గా ఉంటారు. ఇంకెవరో అంట పేదలను బలవంతులు ధనవంతులు చేయడం కోసం వాళ్ళని డబ్బులు ఇచ్చి నువ్వు కట్టుకో, అందమైన ఇల్లు కట్టుకో, అదిగో నువ్వు కట్టుకో, నీకు ఇన్ని లక్షలు ఇస్తా, అకౌంట్లు వేసుకుని వడ్డీలు తిను అని చెప్పి ఇంకేమైనా చేస్తారా? ఏమైనా ఏ పనైనా పూర్ టు రిచ్ అని. దీన్ని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేస్తారు? ఇంతకుముందు ఒక కార్యక్రమం ఉండే, ఒక ఎవరన్నా బలమైన వాళ్ళు ఒక ఊరిని దత్తత తీసుకోవాలని. అబ్బో అప్పుడు మామూలుగా సోకులు పోలే కొందరు, నేను ఆ ఊరు దత్తత తీసుకుని, నేను ఈ ఊరు దత్తత తీసుకుని పీకింది ఏంటి? ఎవరెక్కడ పీకారు? ఎక్కడేం పీకలే. ఇప్పుడు పూర్ టు రిచ్ అని అంటే పేదోళ్ళందరినీ ధనవంతులు చేసేస్తారు. అరే నీ పాసుగుల. దీనికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎక్స్టెండెడ్గా మాట్లాడిన డైలాగ్ ఏందో తెలుసా? సంపద సృష్టించి ఆ సంపదంతా పేదలు అనుభవించేలా చేయడం నా కళ అని. మా ఆటలు అదే అన్నాను కదా, అందమైన కళ. అధికారం నుంచి దించాలి, ఏవైనా ఆశలు కల్పించాలి. 30,000 పైగా అమరావతిలో భూమి సేకరించి దానికి ఒక బార్డర్ పెట్టేసి లోపల చెయ్యి పెట్టాలి, ఒక సెంటు కొనాలి అనుకుంటే అక్కడ ఎకరా 20 కోట్లు 30 కోట్ల రూపాయల వరకు పలికే విధంగా చేసి ఆ మొత్తం 30,000 ఎకరాలకు బార్డర్ కట్టేసి 20 కోట్లు 30 కోట్లు ఎకరా పైన పలికే విధంగా చేసి ఆడ ఒక మహానగరాన్ని అని చెప్పి సృష్టించి ఇక మళ్ళీ సంపద సృష్టిస్తారట పేదలు. ఎవడు అనుభవించేదాడ? అది అనుభవించేది ఎవరు? ఏ కామెడీలు చేస్తే ఎవడు అనుభవించేది ఎవడే నాకు తెలియక అడుగుతా. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఆస్తి నలుగురికి ఎంత అయితే తీసుకొని మిగతా అది పంచాలి. ఇంకా ఆ హెరిటేజ్లో షేర్లు పంచాలి, చంద్రబాబు షేర్లు, ఇంకా జగన్ ఏమన్నా కనుక భారతీ సిమెంట్స్లోనో సాక్షిలోనో షేర్లు పంచాలి, ఇంకెవడైనా ఇంకో దాంట్లో షేర్లు పంచుకుంటూ పోవాలి. పంచుతారా? ఏంది వీళ్ళు పంచేది? ఏమన్నా పాసిబుల్ అవుతుందా? ఏదో ఒకరిని మభ్య పెట్టడం కోసం తప్పితే, అందమైన కలలు కనడం తప్పితే. అరే నీ పాసుగుల, పేదోళ్ళకి ఇంగ్లీష్ మీడియం విద్య పెడతామంటే తెలుగు నాశనం అయిపోతుంది. ఇంతకు వీళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతారు? వీళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతారు? ఇంత బ్రహ్మాండమైన డిస్క్రిమినేషన్ చూపెడతారు, ఇంత బ్రహ్మాండమైన వివక్ష చూపెడతారు, మళ్ళీ పేదలను రిచ్ చేస్తారంట, ధనవంతులకు కనెక్ట్ చేస్తారంట. ఏమన్నా అయ్యేటివేనా ఇవంతా? ఏదో చెబుతూ పోతూ ఉంటారు జనాలు. అలా అందమైన కళలో చంద్రబాబు గారితో పాటు ప్రయాణం చేసుకుంటూ పోవాలి, ఆ కళను ఎంజాయ్ చేయొచ్చు. అదేదో భాష అనే సినిమాలో బ్రహ్మానందం ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తారు చూడు ఆయనతోటి, దాంట్లో ఆయన ప్రయాణం చేసుకుంటూ పోయినట్లు. ఇది కూడా అంతే. ఇవేమన్నా అర్థం పర్థం ఉందా ఇటువంటి వాటికి అన్నిటికీ? ఇది సాధ్యమవుతుంది అసలు? అది కూడా మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన జనాల మైండ్ సెట్కి ఇవన్నీ సెట్ అవుతాయా? కామెడీ కాకపోతే.